ఇక రేషన్ కార్డు ఉన్నవారికి భారీ గుడ్ న్యూస్. ఇక ఉగాది కానుకగా ప్రకటించిన ప్రభుత్వం. ఇక ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుదారుల కోసం ప్రభుత్వం ఓ శుభవార్తను ప్రకటించింది. ఉగాది కానుకగా ఏప్రిల్ నెల నుంచి రేషన్ కార్డుదారులకు నెల నెల ఎప్పటిలాగానే కందిపప్పును కూడా అందించనుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుదారుల కోసం ప్రభుత్వం ఓ శుభవార్తను ప్రకటించింది. ఉగాది కానుకగా ఏప్రిల్ నెల నుంచి రేషన్ కార్డుదారులకు నెల నెల ఎప్పటిలాగానే కందిపప్పును కూడా అందించనుంది. గత రెండు మూడు నెలలుగా రేషన్ షాపుల్లో కందిపప్పు సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఏప్రిల్ నెల నుంచి మళ్లీ కందిపప్పును పంపిణీ చేయనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ మేరకు సంబంధిత శాఖలు అవసరమైన ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కేవలం మూడు జిల్లాల్లో మాత్రమే కంది పంట సాగు జరుగుతుంది. స్థానికంగా ఉత్పత్తి అయ్యే పప్పు సరిపోకపోవడం వల్ల పొరుగు రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రత్యేకంగా కంది రైతులు తమ పంటను ప్రభుత్వానికి విక్రయించడానికి ఆసక్తి చూపకుండా అధిక ధరలు పలుకుతున్న బహిరంగ మార్కెట్లో వ్యాపారులకు అమ్మడాన్ని ప్రాధాన్యతమిస్తున్నారు. అయితే ఈ పరిస్థితుల కారణంగా కందిపప్పు నిల్వలు తక్కువగా ఉండడంతో రేషన్దారులకు సరఫరా నిలిచిపోయినట్లు అధికారులు వెల్లడించారు. ఇక ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించేందుకు మహారాష్ట్ర నుంచి కందిపప్పును దిగుమతి చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక వచ్చే నెల నుంచి కందిపప్పును తిరిగి రేషన్ షాపుల్లో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించారని అధికారులు తెలిపారు. దీంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ముందస్తు చర్యలు కూడా తీసుకోవాలని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఇక గత ఏడాది నవంబరు, డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులకు రేషన్ డిపోల ద్వారా బియ్యం, పంచదారతో పాటు కందిపప్పును కూడా పూర్తి స్థాయిలో అందజేశారు. అయితే జనవరి నెల నుంచి కందిపప్పు సరఫరాలో అంతరాయం ఏర్పడింది. ఇక జనవరి నెలలో కొన్ని ప్రాంతాల్లోనే కందిపప్పును పంపిణీ చేశారు. ఫిబ్రవరిలో సరఫరా పూర్తిగా నిలిపివేశారు. మార్చిలో కేవలం బియ్యం, పంచదార మాత్రమే అందించారు. కందిపప్పు అందుబాటులో లేకపోవడంతో పంపిణీని పూర్తిగా నిలిపివేయాల్సి వచ్చింది. ఇక జనవరి, ఫిబ్రవరిలో ముందుగా డబ్బులు చెల్లించిన డీలర్లకు కొంతమేరకే కందిపప్పు సరఫరా చేయగలిగారు. అయినప్పటికీ సుమారు యాభై శాతం మంది రేషన్ కార్డుదారులకు మాత్రమే అందించగలిగారు. మార్చి నెలలో అయితే సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. ఇక ప్రస్తుతం రేషన్ షాపుల్లో కిలో కందిపప్పు అరవై ఏడుకే అందిస్తున్నారు. అయితే బహిరంగ మార్కెట్లో అదే కందిపప్పు ధర నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై వరకు పెరిగింది. అధిక ధరలు ఉండడంతో సాధారణ మధ్యతరగతి కుటుంబాలు, పేద ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇక ఈ కారణంగా రేషన్ షాపుల ద్వారా తక్కువ ధరకు కందిపప్పును అందించాలనే డిమాండ్ విపరీతంగా పెరిగింది. ప్రజలు ప్రభుత్వం ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని, తక్కువ ధరకు కందిపప్పు అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు. ప్రస్తుతం ఏప్రిల్ నెల నుంచి మళ్లీ రేషన్ షాపుల్లో కందిపప్పును అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుంటుంది. ఇక రేషన్ దారులకు కనీసం వచ్చే నెల నుంచి కందిపప్పు అందేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక ప్రభుత్వం తీసుకుంటున్న తాజా నిర్ణయంతో రేషన్ కార్డుదారులకు కొంత ఊరట లభించనుందని అధికారులు భావిస్తున్నారు.
గత రెండు నెలలుగా కందిపప్పు అందక ఇబ్బంది పడుతున్న రేషన్ కార్డుదారులు ఏప్రిల్ నెలలో మాత్రం కందిపప్పు అందే అవకాశం ఉందని, ప్రభుత్వం దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ నిర్ణయం త్వరగా అమలవుతుందా, ప్రభుత్వం మాట ప్రకారం కందిపప్పు సరఫరా చేస్తుందా అన్నది రాబోయే రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది.